Nagahit. I am studying fifth class. My roll number is four. My school name is M P P S Narsalapalli. నేను లైబ్రరీ బుక్ నుంచి ధ్యానం బుక్ చదివాను. ఇదే ఆ బుక్. దీంట్లో నుంచి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అవి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. రోజు ధ్యానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మాంసాహారం అస్సలు ముట్టద్దు. ధ్యానం చేసేవాళ్ళు ఎక్కువగా మాంసం ముట్టద్దు. మాంసం ముడితే మనకు అనారోగ్య సమ సమస్యలు వస్తాయి. అందుకే ఎక్కువగా ధ్యానం చేయడం చాలా మంచిది. నోటి నుంచి ఎక్కువగా మంచి మాటలే వస్తాయి, చెడు మాటలు అస్సలు రావు. రోజు గంట గంటన్నర లైబ్రరీ ధ్యానం బుక్కులు చదవాలి. మనకు మెదడు చాలా పెరుగుతుంది. చదువులో చాలా అందరికంటే చాలా మంచిగా చదువుతాం. మనం ఎక్కువ ధ్యానం చేస్తే మనకు చాలా మనం చాలా మంచిగా ఉంటాం. ఎవరిని తిట్టం, ఎవరిని కొట్టం. మనం ఎప్పుడు ధ్యానం గురించే ఆలోచించాలి. Thank you.